హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farms నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి సోనాలి నాటుకోళ్ళు అండి. ఇవైతే మనం శ్రీకాకుళం అయితే వన్ డే పిల్లలు అయితే ఇచ్చాము. ఇప్పుడు వీటి ఏజ్ వచ్చేసి ఐదు నెలలు ఉంటుందండి. మొత్తం ఇవన్నీ కూడా ఎగ్స్ పెట్టడానికి అయితే రెడీగా ఉన్నాయి. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే చాలామంది సోనాలి కోళ్ళు ఎలా ఉంటాయండి ఏంటని అడుగుతూ ఉన్నారు. సోనాలి కోళ్ళు ఇలా ఉంటాయండి. ఇవి మీట్ పర్పస్ చాలా గట్టిగా ఉంటాయి. అలాగే ఏంటంటే ఎగ్స్ కూడా బాగా పెడతాయి. మీట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ కస్టమర్ వచ్చేసరికి ఏంటంటే మన దగ్గర ఫోర్ ఇయర్స్ నుంచి ఆర్డర్ చేయడం జరుగుతుంది. ఈయనైతే ఎగ్స్ మీట్ కూడా అమ్ముతారు. అలాగే నాకు వచ్చేసి ఏంటంటే శ్రీకాకుళం చాలామంది కస్టమర్లు ఉన్నారండి. శ్రీకాకుళంలో చాలామంది నాకు ఆర్డర్స్ చేయడం జరుగుతుంది. నేను చాలా thanks చెప్తున్నానండి శ్రీకాకుళం వాళ్ళకి. ఎందుకంటే వీటిని సోనాలి నాటుకోళ్ళని చాలా బాగా బాగా తింటారు. అక్కడ ఏంటంటే గట్టిగా ఉంటుంది, మీట్ బాగుంటుంది కాబట్టి చాలామంది అయితే దీన్ని ప్రిఫర్ చేస్తున్నారు. వన్ డే ఓల్డ్ కానీ అలాగే వన్ మంత్ కానీ ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు కానీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా నేను ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. బై ట్రైన్ కానీ బై రోడ్ కానీ ఇవ్వడం జరుగుతుందండి. మీరు క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూస్తే నాకు ఆర్డర్ చేయొచ్చు. బ్రదర్ అయితే మన దగ్గర ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. ఫస్ట్ అసీలు తీసుకున్నారు, ఇప్పుడు సోనాలు తీసుకుంటున్నారు. Okay friends, thank you.
ఎలాగొచ్చినా.